హాయ్, ఇందాక మార్నింగ్ నేను మీకు ఒక వీడియో పెట్టాను కదండి. ఆ వీడియోలో నేను మేగడ తీసాను అన్నాను కదా. ఇప్పుడు నేను వెన్న చేసుకుంటున్నాను. వెన్న చాలామంది చితుకుతారు ఇలాగా, కానీ నేను మిక్సీ పెట్టేస్తున్నాను. మిక్సీలో ఎలా చేయాలి ఏంటని చూపిస్తున్నాను, ఓకేనా? చూడండి, ఇంకో మిక్సీ వేసేసాను. చూడండి ఒకసారి, ఏం చేయవసరం లేదు, జస్ట్ మేగడ ఉంది కదా, మనం జస్ట్ ఒకసారి ఇలా చేసేసుకుంటే సరిపోద్ది. ఇలా పెట్టేసుకుందాం, ఇలా గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, ఇలా గ్రైండ్ చేసేద్దాం. అదిగోండి వెన్న వచ్చేసింది, చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో వెన్న. ఇప్పుడు ఇది తీసుకుని ఇంకోండి వెన్న వచ్చేసింది. ఇది తీసుకుని మనం గిన్నెలో వేసేసుకుని నెయ్యి చేసేసుకుందాం. నెయ్యి చేసుకునే విధానం నేను నెక్స్ట్ వీడియో పెడతాను. ఈ వీడియో చాలదు కదా మీకు. మేగడ చిలక్కుండా మిక్సీలో గ్రైండ్ చేయటం, మిక్సీ ఎలా పట్టడం ఇవన్నీ చూపించాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? అదిగోండి నెయ్యి చూసారా చక్కగా వచ్చేసింది. అదిగోండి చూడండి వెన్న ముద్ద బాగుంది కదా. కృష్ణుడు వెన్న వచ్చి ఎలా తింటారో అలా ఉంది వెన్న ముద్ద. మిక్సీలో పెడితే మీకు ఈజీగా నెయ్యి అనేది ఎక్కువ వచ్చేస్తుంది. దీని నిండా నెయ్యేనండి. ఎలా కరగతీయాలి ఏంటి, నెయ్యి ఎలా వస్తుందని అది నెక్స్ట్ వీడియో నేను చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.